Cabinet మీటింగ్లో ముప్పై ఐదు అంశాలకు సంబంధించి చర్చించి రాష్ట్ర అభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మొట్టమొదటిది చిత్తూరు జిల్లా పలమనేరు లైవ్ స్టాక్ రీసెర్చ్ స్టేషన్కు చెందిన ముప్పై మూడు ఎకరాలు పలమనేరు ఏఎంసీకి బదిలీ చేయడానికి శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీకి ఆమోదం. పలమనేరులో మంచి సెంటర్లో ముప్పై మూడు ఎకరాల లైవ్ స్టాక్కి భూమి ఉంటే అక్కడ పెద్ద యాక్టివిటీస్ జరగట్లేదని, ఆ ప్రాంతం మార్కెటింగ్ అవసరాలకి ఉపయోగపడుతుందని చెప్పేసి అక్కడ ప్రజలు భావించిన మేరకు మరి ఆ ల్యాండ్ని ఏఎంసీ పలమనేరు ఏఎంసీకి ట్రాన్స్ఫర్ చేయటానికి ప్రపోజల్ వచ్చింది. దాన్ని ఆమోదించడం తెలిసి జరిగింది. ఎకరం నాలుగు లక్షల నలభై వేల రూపాయల చొప్పున ఈ భూమి ఏఎంసీకి కేటాయించబడుతుంది. దీనికి గాను ప్రభుత్వానికి కమిటీ కోటి నలభై ఐదు లక్షల ఇరవై వేలు చెల్లించాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం కూడా తీసుకుంది. పిడుగురాళ్ల ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రిలో అదనంగా బెడ్లు పెంపు, కొత్తగా ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు శాంక్షన్ గురించి విడుదల చేసిన జీవోలకు కేబినెట్ అనుమతి. అదేవిధంగా హాస్పిటల్లో మెరుగైన సేవలు అందించడానికి కార్యకలాపాలను కూడా అవుట్ సోర్స్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తిరుపతి, విశాఖపట్నం శిల్పారామాల్లో కన్వెన్షన్ సెంటర్లు, బొటిక్ హోటల్స్, స్పాల కోసం Garden City Realty Private Limited కన్సార్షియంకు ఇచ్చిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ రద్దు చేయడానికి అనుమతి. మళ్లీ రీటెండర్ పిలిచి ప్రస్తుత మార్కెట్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని అక్కడ హోటల్స్ నిర్మాణం కానివ్వండి, కన్వెన్షన్ సెంటర్స్ కానివ్వండి, అదేవిధంగా హస్తకళల అభివృద్ధి కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా మళ్ళీ ఆర్ఎఫ్పి పిలవడం జరుగుతుందని చెప్పేసి, ఇంట్రెస్ట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలుచడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతర్జాతీయ అథ్లెట్ అర్జున్ అవార్డు గ్రహీత కుమారి ఎర్రాజు జ్యోతికి విశాఖలో ఐదు వందల గజాల నివాస స్థలం మరియు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ పోస్టు. ఈ పాప చాలా టాలెంట్ కలిగిన పాప. రాబోయే ఒలింపిక్స్ లో మన భారతదేశం తరపున మెడల్ సాధించగలిగిన సత్తా ఉన్న పాప. చాలా పేదరికం నుంచి వచ్చి అనేక ఇబ్బందులు పడుతూ కూడా భారతదేశ గౌరవాన్ని కాపాడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను.